మెదక్ జిల్లా కొల్చారం మండలంలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొల్చారం మండలంలోని కొంగోడు, నాయన జలాల్పూర్, పోతిరెడ్డిపల్లి తాండాలలో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
మెదక్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్ గారి తరఫున కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈరోజు కొంగోడు గ్రామం నుంచి గడప గడప కాంగ్రెస్ పార్టీ ఈశాన్యం నుంచి ప్రచారానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా పెద్దలు శేఖరన్న అండ్ రాములన్న, మన నాగేష్ అన్న, శ్రీనివాస్ రెడ్డి గారు, లక్ష్మణ్ సారు, మా ప్రవీణ్ రెడ్డి గారు, నరసింహులు మాజీ సర్పంచ్, రాజు మధ్య పేరు పేరున అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరం కూడా ఈ ఎండను కూడా లెక్క చేయకుండా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏ విధంగా నెరవేరుతున్నాయి, రాబోయే కాలంలో ఏ విధంగా ఇంకా పనులు చేయవలసి ఉన్నాయో ఆ వాటి మీద వివరిస్తూ మేము ప్రతి ఇంటికి పోవడం జరిగింది. మంచి స్పందన ఉంది. గతంలో కంటే మెరుగైన ఫలితాలు సాధిస్తామనే నమ్మకం మాకుంది. నీలం మధు ముదిరాజ్ గారికి కొల్చారం మండలం నుంచి మంచి ఆధిక్యం ఇస్తాం. ఎందుకంటే ఈ బీజేపీ కానీ అటు బీఆర్ఎస్ కానీ ఈ 10 ఏళ్ల పరిపాలనలో అటు మతం పేరు చెప్పుకొని పబ్బం గడిపిర్రు, ఇటు ప్రాంతం పేరు చెప్పి పబ్బం గడిపిర్రు తప్ప నిరుద్యోగులకు ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వలేరు. చెప్పిన హామీలు ఎక్కడ కూడా నెరవేర్చకుండా ఖాళీ వాళ్ళు వాళ్ళ సొంత ఉనికి కోసం, వాళ్ళ పార్టీ మనుగడ కోసమే పరిపాలన సాగించాయి. వాటిని పటాపంచలు చేస్తూ రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర భారతదేశ వ్యాప్తంగా విశేష స్పందన లభించడం జరిగింది. అక్కడ ఈశాన్యం మొత్తం కూడా అక్కడ ఇండియా కూటమి అత్యధిక ఎంపీలు గెలవబోతుంది. అందుకే వాళ్ళు దక్షిణంలో వాళ్ళకు బీజేపీకి ప్రాబల్యం లేదు కాబట్టి ఇక్కడ అన్ని మతతత్వం రెచ్చగొడుతూ కాంగ్రెస్ పార్టీ విద్వేషాలకు పూరితమైన మన మీద బురదలతో మొన్న వచ్చింది లేటెస్ట్గా రఘునందన్ రావు అంటుండు, కాంగ్రెస్ పార్టీ వస్తే బాంబుల మూత అంటుండు. కాంగ్రెస్ లేనిది 55 ఏళ్ల పరిపాలన కాంగ్రెస్ లేనిది భారతదేశం ఇట్లా అభివృద్ధి దిశగా ఎట్లా పోయిందని నేను సూటిగా బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ప్రశ్నిస్తున్నా. నిన్నాక మన సునీతా లక్ష్మారెడ్డి అంటది హామీలు ఎక్కడ కూడా సబ్సిడీ గ్యాస్ కానీ ఈ కరెంట్ యూనిట్స్ కానీ పడతలేమంటారు. బరాబర్ చెప్తున్నాం, కరెక్ట్ వాళ్ళ పేరు కరెక్ట్ ఉండి వాళ్ళ ఆధార్ కార్డు కరెక్ట్ ఉన్న వారికి అందరు 99% కూడా జీరో బిల్ రావడం జరుగుతుంది. మరియు మహిళలు మొన్నటి వరకు 40-50 కోట్ల మంది ప్రయాణం చేసి ఉచిత బస్సులో. ఇవన్నీ కూడా ప్రజలు ప్రజాపాలన అనుభవిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ జరిగే ఎన్నికల్లో తప్పకుండా నీలం మధుకు ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇవ్వడం వల్ల అది కూడా కొంచెం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంది. ఎవరు కూడా ఏ పార్టీ ఇద్దరు కూడా బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఓసీ క్యాండిడేట్లకు ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తికి, ఒక సర్పంచ్ స్థాయి వ్యక్తికి బీజేపీ మన కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇవ్వడం జరిగింది. ఈ తెలంగాణ నుంచి మనం మెదక్ ఎంపీ స్థానం గెలిచినట్టయితే అక్కడ ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా అందరం సమిష్టి కృషితో కొల్చారం మండలంలో మంచి ఆధిక్యం సాధించి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తామని ఘంటాపథంగా చెప్తున్నాం. జై కాంగ్రెస్!